Hi friends, good morning, welcome to SS vlogs. ఈరోజు మనం వెస్టేజ్ కంపెనీలో ప్రోడక్ట్ అయినటువంటి స్పిరులినా క్యాప్సూల్స్ గురించి మనం తెలుసుకుందాం. అయితే ఈ ప్రోడక్ట్లో వచ్చేసి ఏమేమి ఉంటాయంటే, స్పిరులినా క్యాప్సూల్స్ యొక్క ప్రోటీన్స్, విటమిన్స్, ఖనిజాలు మరియు యాంటీ ఆక్సిడెంట్లు వంటి పోషకాలతో సమృద్ధిగా ఉంటుందన్నమాట. ఇవి రోగ నిరోధక శక్తిని పెంచడానికి మరియు శక్తి స్థాయిలను మెరుగుపరచడానికి మరియు సాధారణంగా శ్రేయస్సును మెరుగుపరచడానికి ఉపయోగపడతాయి. ఈ క్యాప్సూల్స్ యొక్క ప్రయోజనాలు ఎలా ఉంటాయంటే ఫ్రెండ్స్, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. మన బాడీలో విటమిన్లు ఈ, సి మరియు B6 వంటి పోషకాలు ఉన్నాయి. ఇవి రోగ నిరోధక శక్తిని బలోపేతం చేయడంలో సహాయపడతాయి. అలాగే శక్తి స్థాయిలను పెంచుతుంది. స్పిరులినాలోని ప్రోటీన్లు మరియు ఇతర పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. ఇవి శక్తి స్థాయిలను పెంచడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. అలాగే శ్రేయస్సును మెరుగుపరుస్తుంది. స్పిరులినాలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మరియు ఇతర పోషకాలు మొత్తం శ్రేయస్సును మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. అలాగే రక్తపోటును కూడా నియంత్రిస్తుంది. కొన్ని అధ్యయనాల్లో తేలింది ఏమిటంటే స్పిరులినా రక్తపోటును నియంత్రించడంలో ఉపయోగపడుతుందని సూచన, సలహా కూడా ఇస్తున్నారు వైద్యులు. అలాగే క్యాన్సర్ నిరోధక లక్షణాలు ఉన్న వాటికి కూడా ఇది నిరోధక శక్తిగా కూడా స్పిరులినా క్యాప్సూల్స్ ఉపయోగపడుతున్నాయి అన్నమాట. జీవక్రియను మెరుగుపరచడంలో కూడా ఉపయోగపడుతుంది. రక్తహీనత నివారించడంలో, రక్తహీనతను కూడా ఇది నిర్మూలించి మన బాడీలో ఐరన్ పుష్కలంగా ఉండేలా చేస్తుందన్నమాట. కాలేయాన్ని రక్షిస్తుంది. మెదడు యొక్క పనితీరును కూడా మంచిగా చేస్తుందన్నమాట ఈ స్పిరులినా క్యాప్సూల్స్ అనే ట్యాబ్లెట్. అయితే ఈ స్పిరులినా క్యాప్సూల్స్ అనే రోజుకు 2 నుంచి 3 సార్లు, లేదంటే ఉదయం కానీ సాయంత్రం కానీ, లేదా ఉదయం మధ్యాహ్నం సాయంత్రం కానీ, రోజుకు 3 కానీ 2 కానీ వాడచ్చు. వాటర్తో తీసుకోవచ్చు. అధిక మోతాదు తీసుకోకండి, లేదంటే 2-3 తీసుకోండి, ఇబ్బంది ఏమి ఉండదు. అలాగే స్పిరులినా క్యాప్సూల్స్ అందరికీ సురక్షితం కాదు, అంటే ప్రెగ్నెన్సీ లేడీస్కి వద్దని అర్థం, పాలిస్తున్న తల్లులకి. అందువల్ల ఈరోజు మనం వెస్టేజ్ కంపెనీలో ప్రాముఖ్యతమైన స్పిరులినా క్యాప్సూల్స్ గురించి మనం తెలుసుకున్నాము. దీనిలో పోషకాలు, ఖనిజాలు, ప్రోటీన్స్ బాగా పుష్కలంగా ఉంటాయి. అలాగే యాంటీ ఆక్సిడెంట్, ఇమ్యూనిటీ పవర్ని ఇచ్చే ప్రోటీన్స్, విటమిన్స్ ఉన్నాయన్నమాట ఫ్రెండ్స్.
అలాగే ఎవరైనా వాడితే ఇబ్బంది లేదు. వెస్టేజ్ కంపెనీలో ప్రోడక్ట్ గురించి మీకు చెప్పాను friends. Thank you so much friends. Bye friends. Thank you. Thank you Vestige company. Thank you. Bye friends. Thank you.